మరి కొంతమంది వారి ఇష్టానుసారమైన బోధలు కలుపుతారు. ఏ విధంగా కలుపుతారు? కొందరు ఏం చేస్తారని అంటే, యేసు ప్రభు మన కొరకు సిలువలో బలి అయిండు, అందువల్ల యేసు ప్రభు రాకముందు ఇశ్రాయేలు దాసత్వంలో ఉంటే నిర్గమకాండం 12లో పస్కా అనే పండుగనిచ్చి నిర్దోషమైన గొర్రె పిల్లను వధించి దాని రక్తం ఇంటి మీద రుద్దుకోమన్నాడు, పులియని రొట్టెలను తినమన్నాడు, తర్వాత ఆ గొర్రె పిల్లను తినమన్నాడు. అప్పుడు వారిని ఐగుప్తులో 10 అద్భుతాలు చేసి బయటికి నడిపింది. ఐగుప్తు అంటే ఈజిప్ట్ దేశం, ఇప్పటికి కూడా ఉన్నారు.
ఈజిప్ట్ ఉన్నారు.
ప్రియులారా, ఇప్పుడు యేసు ప్రభు వచ్చి బలి అయింది. ఆ కాలంలో రాలేదు కాబట్టి ఆ పండుగ చేసుకో. ఇప్పుడు ఏం చేస్తున్నారు? మనుషుల పద్ధతులు ఎందుకు వస్తాయి? మానవుల తలంపులు. మొట్టమొదటిది ఇది బాగలేదు అంటే దేవుని కంటే నాకే ఎక్కువ తెలుసు, దేవుడు చెప్పింది ఇది బాగలేదు, ప్రభువు వల్ల ప్రతి ఆదివారం బాగలేదు, నెలకోనాడు, 6 నెలలకోనాడు, సంవత్సరం కోనాడు అనడం ఒకటి. ఇప్పుడు ఏం చేసిండ్రు వాళ్ళు? తాండూరు వాళ్ళు అడిగిచెర్ల మోజస్ రాలే, అడిగిచెర్లలో పస్కా పండుగ చేస్తారు. ఇప్పుడు ఎక్కడిది పస్కా? యేసుక్రీస్తు బలే. ఎందుకు చేస్తున్నారు? మానవ తలంపు అనేక విషయాలలో. రెండోది ఆశ. దేని మీద ఆశ? గొర్రె పిల్ల మీద ఆశ. ఏటను కోయాలి, ఏటను కోయాలి, ఏట తినాలి. పొట్టిగా తిని కోసుకుంటే కాదు, అది ఎప్పుడు దేవుని పేరట కోసి తింటే తృప్తి అనిపిస్తుంది.
బాగుంది.
అబ్బాబాబా, నేను దేవునికి చేసిన నాకు చేస్తున్నా. డాక్టర్ నడవమని చెప్తాడు. కొందరేం చేస్తారు, ఏమన్నా నడవాలి, ఎట్లయినా నడవాలి, గుడి చుట్టూ తిరుగుతారు. అంటే పుణ్యం వచ్చే నాకు ఆరోగ్యం వచ్చే. ఇది మానవ తెలివి, మానవ ఆలోచన. కాబట్టి మానవ తలంపులు కాదు. ఒకే ఆరాధన. 5. చివరిగా ప్రియులారా, ఆరాధనలో పాటలు పాడుతున్నాం. పాటలు ఎందుకొరకు పాడాలి? మన సంతోషాన్ని తెలియజేయడానికి, మన కృతజ్ఞతను తెలియజేయడానికి. యాకోబు పత్రిక 5వ అధ్యాయం 13వ వచనం. మొట్టమొదట పేజీ నంబర్ నిదానంగా ముగింపులో ఉన్నామిగా అయిపోయింది.
పేజీ నంబర్ 5, యాకోబు పత్రిక 5,
212.
214.
212 కొత్త నిబంధన,
212, 13వ వచనం చదవండి.
మీలో ఎవరికైనా శ్రమ సంభవించినా అతడు ప్రార్థన చేయవలెను, ఎవరికైనా సంతోషం కలిగినా అతడు కీర్తనలు పాడవలెను.
ఇక్కడ మనకు సంతోషం ఉన్నది దేవుని సన్నిధికి వచ్చిన పాటలు పాడుతున్నాం. మీరు కూడా పాటలు పాడండి. ఇంతమంది మీరు ఆలోచించండి, పాస్టర్ లీడర్ వచ్చిండ్రు, వాళ్ళకు ఒకరిద్దరికే అవకాశం ఇచ్చిండు ప్రకాష్. ఎందుకొరకు? మీరు దేవుని బిడ్డలు, మీ సంతోషం దేవునికి తెలియాలి, మీరు పాడాలి. పిల్లలైనా పెద్దలైనా సంతోషాన్ని తెలియజేసేది పాటలు. ఇంకోటి ఏంది? ఇతరులకు బోధ కలగాలి. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం 19వ వచనంలో మనం చూస్తే,
పేజ్ నంబర్ 176.
ఒకరినొకడు కీర్తనతోనూ సంగీతములతోనూ ఆత్మ సంబంధమైన పాటలతో హెచ్చరించుచు.
హెచ్చరించి.
హెచ్చరిక కలగాలి. మనం పాడినప్పుడు, యేసుక్రీస్తు ప్రేమను గురించి పాడినప్పుడు ఒకడు హెచ్చరించబడాలి. ఆయన గొప్పతనాన్ని గురించి పాడినప్పుడు ఒకడు హెచ్చరించబడాలి. ఒకరినొకడు పాటల ద్వారా హెచ్చరించాలి. అయితే సైతాన్ ఏం చేస్తాడు? విశాల మార్గం కొంచెం ఇగో ఆ పాటలు వాళ్ళు ఏం పాడతారయ్యా, మధురంగా ఉండాలి నీకు అని అంటే దానికి వాయిద్యాలను పెట్టయ్యా. వాయిద్యాలు పెడితే పాటలు మధురంగా ఉంటాయి. పాటలు మధురంగా ఉండనీకే పాడాలనా, మన సంతోషం తెలియజేయనీకే పాడాలనా? పాటలు ఒకరికి బోధ కలగనీకే పాడాలనా, మధురంగా ఉండనీకే పాడాలనా? సంగీతం సంగీతం అని ఆకర్షించాలని అంటే అటువంటి ఆకర్షణ ద్వారా వచ్చేవాడు ఉండడు. పెద్ద పెద్ద మీటింగ్లు జరుగుతాయి చూడండి, మంచి సంగీతం పెట్టినప్పుడు కొంతమంది అంతవరకే కూర్చుంటారు, బోధ మొదలు కాగానే వెళ్ళిపోతారు. ఆ పాటల మాధుర్యంగా ఉండాలి. మరి వాళ్ళు మాధుర్యంగానే చూసిండ్రు కానీ ఏం పాడిండ్రు, మనసు ఏమన్నా పెట్టిండ్రా? మనసు పెట్టాలి. అందుకొరకే పాటలు ఒకరికి బోధ కలుగునట్లుగా. అయితే ఏమంటాడు సాతాను?
పాడు.
మధురంగా. ప్రియులారా, ఇంకా ఏమంటారు కొందరు, లోకంలో ఉన్న సమస్య అంతా ఇదే, తెలియని వారు ఏమనుకుంటున్నారు? ఇప్పుడు కొత్తూరు అనే ఊరు ఉన్నది, కొన్నిసార్లు ప్రకాష్ వచ్చిండు, కొన్నిసార్లు అబ్షలోం వచ్చిండు. నా కొడుకు ప్రతి వారం పోయి ఆరాధన నడిపిస్తాడు. ఆడ వాళ్ళు ఏమన్నారు అని అంటే, సార్ మాకు ఇంత గుడి కట్టించినవు బాగానే ఉంది, మాకు డోలు లేవు. అరే డోలు ఎందుకయ్యా, పాటలు పాడాలి కదా, నువ్వు వాడుతున్నావు కదా పాడు. పాడేటోళ్ళు ఉన్నారు, రాములు అని, తర్వాత కోటయ్య అని, వాళ్ళ కుటుంబాలు పాడతాయి. కానీ మైసయ్య అని ఆయన అడిగి, ఎందుకు మైసయ్య నీకు అంటే, ఏం సారు బాగున్నది కానీ నిద్ర వస్తుంది, ఒట్టిగా వాడితేనేమో నిద్ర వస్తుంది, లొల్లి చేస్తే నిద్ర రాదు. సరే లొల్లి చేస్తాము, మళ్ళీ వాక్యం చెప్పినప్పుడు నిద్రపోతావు కదా, మళ్ళా అప్పుడు లొల్లి ఉండదు కదా, ఎట్లా అంటే ఇంకా జవాబు చెప్పాలి. విశాల మార్గము. సాతానుడు ఏం చేస్తాడు, ఏదైనా నీకు బాగుంటుంది, కంఫర్ట్, నువ్వేం వాడతావు, వాడు వాడినోడు వాడతాడు, కొట్టినోడు కొడతాడు, నువ్వు నిద్ర రాకుండా జర ఉండు, అయిపోయే. సులభంగా మార్గం. ఏ మార్గం? ఇరుకు మార్గం అంటే ఇది కూడా ఇరుకే. దేవుని నమ్మినావు కదా, బాప్తిసం పొందితే పొందకపోతే దేవుని నమ్మినా అన్నావు, నీళ్ళల్లో మునిగినావు కదా, బాప్తిసం అంటే నీళ్ళల్లో ముంచేదే కదా. నీ ఇష్టం వచ్చినట్టు బతుకు, నీ మనసును ఎందుకు కష్టపెట్టుకుంటావు, నీ సంతోషాన్ని అధికం చేసుకో, తాగు, లేకపోతే వ్యభిచారం చేయి, అట్లా ఉండు ఇట్లా ఉండు, అన్ని డూప్లికేట్. ఎందుకొరకు? ఒక్కదాని నుండి సాతాను డూప్లికేట్ చేస్తే ఈనాడు మనుషులు లోకంలో ప్రతిదాన్ని డూప్లికేట్ చేసి, మందులలో కూడా డూప్లికేట్ ఉంటాయి. డాక్టర్లు వాళ్ళకైతే ఒక మంది ఇస్తారు, మనకైతే ఒక మంది ఇస్తారు. ఇది నా చెవులతోటి విన్నా, ఇది చెప్పి ముగిస్తా. నా కొడుకుకు పన్ను సమస్య వచ్చింది, పన్ను ఎరిగినప్పుడు డాక్టర్ దగ్గర తీసుపోతే ఆమె ట్రీట్మెంట్ చేసుకుంటా ఒక ఫోన్ వస్తే మాట్లాడింది. ఆయన తోటి మాట్లాడుతున్నారే, ఏమయ్యా నా తల్లి కొరకు నేను మందులు రాస్తే నువ్వు అందరికి ఇచ్చిన మందులే ఇచ్చి పంపించినావు ఆమె పన్ను నొప్పికి అని అంటున్నది. అప్పుడు నాకు అర్థమైంది, ఓహో డాక్టర్లకైతే ఒకలాగా, మనకైతే ఒకలాగా.
అయితే ఇంకోలా.
సాతాన్ నేర్పినే అన్ని. ఈ సాతాన్ నేర్పిన దాంట్లోనే పడి విశాల మార్గంలో పోతుంది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరము కరుణ సంతోషవలే.
ఇరుకు మార్గంలో ఉండాలి. కృతజ్ఞత కలిగి ఈనాడు కృతజ్ఞత కలిగి అందరినీ పిలిచాడు. ఎందుకొరకు? ఇశ్రాయేలీయులందరూ రక్షణ పొందవలెనని నా హృదయాభిలాష. తన బంధువులను, ఇంటి వారిని, అనేకమైన సేవకులను ఎందుకు పిలిచిండు? ఇంటికి దీవెన రావాలి. ఆ షూనేమీరాలు ఎలీషాని ఇంటికి పిలిచినందుకు గొప్ప ఆశీర్వాదం వచ్చింది. భర్త పెద్దవాడు, పిల్లలు లేరు, పిల్లలు కారు. కానీ ఈయనను పిలిపించినందువల్ల ఆ ఇంటి మీదకి ఈయన భోజనం పెట్టినందువల్ల ఇంటికి దీవెన వచ్చింది. ఈ ఇంటికి దీవెన రావాలని నాడు మేమందరం వచ్చినాం. ఎందుకంటే ఈ కుటుంబం భక్తి కలిగిన కుటుంబం, ఈ కుటుంబం దేవునిలో ఉన్న కుటుంబం, విశాల మార్గంలో లేని కుటుంబం, ఇరుకు మార్గంలో ఉన్న కుటుంబం, భక్తి కలిగిన కుటుంబం. దేవుడు వారి ప్రయాణాలలో, వారి వ్యాపారాలలో దేవుడుగా ఉండి వారిని నడిపించినందుకు మీ అందరికీ వందనాలు. మనం కూడా ఒకే మార్గం, ఒకే దేవుని దగ్గర మనమందరం ఆ మార్గంలో ప్రయాణమై, అంటే ఆ బ్రతుకు బ్రతికి దేవుడు చెప్పినట్టుగా పరలోకాన్ని చేరుదాం. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించుగాక. విన్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. దేవుడు తన వాక్యాన్ని దీవించు.
సారా రానమ్మా, ప్రార్థన చేసుకుంటారు.
నా ప్రార్థన ఉంటే ఎందుకు అది తీసుకుంటారు.
చాలా చక్కటి వర్తమానము మరి
ఇప్పుడు ఇంతసేపు దాని కొరకు.
అయ్యగారి ద్వారా మనకు తీయడం మంచి వర్తమానం ఇది. కాబట్టి సైతాను యొక్క మార్గంలో మనం వెళ్ళకూడదు.